శ్రీకాళహస్తి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థి మిత్ర కిట్లు పంపిణీ చేసిన బొజ్జల రిషితారెడ్డి. ఈ సందర్భంగా రిషితారెడ్డి మాట్లాడుతూ నెలన్నర రోజులు వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు ప్రారంభమయ్యాయి. సెలవులు తిరిగిన ప్రదేశాలు, బంధుమిత్రులతో గడిపిన మధుర స్మృతులతో ఉండే విధంగా విద్యార్థులకు పాఠశాలలు తెరుస్తున్నారన్న భావన కాస్త ఆందోళన కలిగించడం సహజం. కానీ ఈ దఫా అటువంటి మీమాంసకు ఏమాత్రం తావు లేకుండా ప్రభుత్వం విద్యార్థుల్లో ఉత్సాహాన్ని నెలకొల్పే పనులకు శ్రీకారం చుట్టింది. తొలి రోజే విద్యార్థులకు సర్వపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్లు పంపిణీ కార్యక్రమం శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి రిషితారెడ్డి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు కిట్లు పంపిణీ చేశారు.
గవర్నమెంట్ పిల్లలకి books, text books, stationery with school uniforms, kits provide చేస్తున్నారు. సో అది డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కోసం హెడ్ మాస్టర్ గారు పిలిస్తే ఇక్కడికి వచ్చి రావడం అయింది. జెడ్పీ హై స్కూల్ అనేది ఒక హిస్టరీ ఉన్న స్కూల్, హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న ఒక స్కూల్. ప్లస్ ఇక్కడ ఎన్వైరన్మెంట్ కూడా చెట్లు అందరితో పిల్లలకు కూడా మంచి బాగా మంచి ఎన్వైరన్మెంట్తో మిగతా అన్ని ఒక ఎడ్యుకేషన్ తప్ప కాకుండా ఎన్సీసీ కానీ, దాని తర్వాత యోగా కానీ, దాని తర్వాత extra curricular activities, vocational courses కానీ అన్నీ ప్రాధాన్యత ఇచ్చి చేస్తున్నారు. ఎందుకంటే ఒక బిడ్డ డెవలప్మెంట్ కోసం ఒక చదువు ఒకటే కాదు, అన్నీ కలిసి ఉంటేనే ఓవరాల్గా మంచి డెవలప్మెంట్ ఉంటుంది పిల్లలకి. సో ఈ ఇక్కడ ఈ స్కూల్లో ఇది ప్రొవైడ్ చేశారు, ప్రొవైడ్ చేసేది ఒక ఇదే ఈ స్కూల్ ఎట్లా ప్రొవైడ్ చేస్తున్నారో ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇది ఆదర్శంగా తీసుకొని ఈ అన్ని పిల్లలకి మంచి సౌకర్యాలు కల్పించాలని చెప్పి. అది కాకుండా ఈరోజు పార్టీ ఫా ఈ గవర్నమెంట్ ఫార్మేషన్ వన్ ఇయర్ అయిన దానికి బాబు గారు తల్లికి వందనం స్కీమ్ అనౌన్స్ చేశారు. ఈ రోజు నుంచి బెనిఫిట్ బెనిఫిషరీస్కి డబ్బులు పడతాయి అకౌంట్లో. ప్రతి ఒక్క బిడ్డకి ఇంట్లో ఉన్న ముగ్గురుని నలుగురిని ఎంతమంది ఉన్నా కానీ ప్రతి ఒక్క బిడ్డ అకౌంట్లో పదిహేను వేల రూపాయలు డిపాజిట్ అవుతుంది ఈరోజు. సో ఈ రోజు స్కూల్ రీఓపెన్ అయిన రోజు ఆ స్కీమ్ అనేది వచ్చింది, ఎఫెక్ట్ రావడం అనేది ఒక చాలా మంచి ఇది. అండ్ బాబు గారు కూడా చిల్డ్రన్ ఎడ్యుకేషన్కి ప్రాధాన్యత ఇస్తారు. లోకేష్ గారు కూడా మినిస్టర్గా ఉండి ఆ గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ ప్రయారిటీ తీసుకున్నారు కాబట్టి ఈ ఫైవ్ ఇయర్స్లో గవర్నమెంట్ స్కూల్స్ కూడా మంచి అప్లిఫ్ట్మెంట్ వచ్చి మారుతుందని చెప్పి తెలియజేస్తున్నారు. అట్లే ఈ రోజు నుంచి గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం అందిస్తున్నారు స్కూల్స్కి, ఇప్పుడు నుంచి సన్న బియ్యం కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. సో డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనం స్కీమ్లో మిడ్ డే మీల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. మీల్స్ కూడా పౌష్టికంగా అన్ని న్యూట్రిషనల్ వాల్యూ అంతా దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ చేస్తున్నారు పిల్లలకి. సో తప్పకుండా ప్రతిదీ కూడా ఏ ప్రాబ్లం లేకుండా మీల్స్ ప్రొవైడ్ చేస్తారు. అది ప్రిన్సిపల్ గారు, స్టాఫ్, మా తరఫున మేము కూడా మానిటర్ చేసి ప్రతి ఒక్కటి కూడా నీట్గా అందేటట్టు ప్రయత్నిస్తాం.
సెంటర్ పెట్టుకో.